Hello everyone, welcome back to VRR Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం 100 రోజుల్లో హిందీ నేర్చుకుందాం అనే మన ఈ వీడియో సిరీస్లో మరికొన్ని ప్రతిరోజు మాట్లాడే మాటల్ని, తెలుగు మాటల్ని హిందీలో ఎలా చెప్పాలి అనేది తెలుసుకోబోతున్నాం. ఇప్పటికే మనం ఈ సిరీస్లో చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఆ వీడియోస్ ఏవి చూడనట్టయితే 9603339977 ఈ నెంబర్కి వాట్సాప్లో playlist PLAY play LIST list playlist అని టైప్ చేసి మాకు వాట్సాప్ చేసినట్టయితే మీకు ఆ వీడియో సంబంధించిన లింక్స్ అన్ని కూడా షేర్ చేయడం జరుగుతుంది. మీరు ఈ సిరీస్ అంతా కూడా ఒక ఆర్డర్లో చక్కగా చూస్తూ నేర్చుకోగలుగుతారు. స్టార్ట్ చేద్దాం మరి.
नमस्कार सभी को, मैं गीता हूँ VRR tutorial से। 100 డేస్లో హిందీ నేర్చుకుందాం ఈ సిరీస్లోని డే 65. आज का पहला వాక్య 1921. అతను మీకు ఏమవుతాడు? అతను మీకు ఏమవుతాడు అంటే మీకు వాళ్ళతో రిలేషన్ ఏంటి అని అడగడం. How are you related to him? అతను అంటే वो या वह. आपका क्या लगता है? वो आपका क्या लगता है? అతను మీకు ఏమవుతాడు లేదా ఆమె మీకేమవుతుంది? वो आपको क्या लगती है? ఆమె మీకు ఏమవుతుంది? ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎవరినో తీసుకొని వెళ్ళాము, ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు అడుగుతారు, ఒక చెల్లెలు కానీ అక్కని పక్కనున్నారనుకోండి, వాళ్ళు ఏమవుతారు మీకు? वो आपको क्या लगती है? ఆమె మీకు ఏమవుతుంది? वो मेरी बहन है, ఆమె నా సిస్టర్. वो मेरे भैया है, అతను నా బ్రదర్. ఠీకే. నెక్స్ట్ వన్, నేను నీకు మద్దతు ఇస్తాను. I support you, నేను నిన్ను సపోర్ట్ చేస్తా. ఈ మద్దతు ఇవ్వడాన్ని సమర్థన్ కర్నా అంటాం. సమర్థన్ కర్నా అంటే సపోర్ట్ చేయడం. మే ఆప్కా సమర్థన్ కర్తా who yeah సమర్థన్ కర్తీ who, నేను నీకు మద్దతు ఇస్తాను. ఓకే. తుమ్ జాకర్ బాత్ కరో, మే ఆప్కో సమర్థన్ కరూంగి, నువ్వు వెళ్ళి మాట్లాడి నేను సపోర్ట్ చేస్తా. నెక్స్ట్ వన్, అతన్ని ఇంటర్వ్యూ ఎలా జరిగింది? అతని ఇంటర్వ్యూ ఎలా జరిగింది? How was his interview? ఆయన ఇంటర్వ్యూ ఎలా జరిగింది? ఉస్కా ఇంటర్వ్యూ కైసా థా? इंटरव्यू को इंटरव्यू बोल सकते. उसका ఇంటర్వ్యూ కైసా థా, ఎలా జరిగింది? కానీ నువ్వంటే నాకు ఇష్టం. But I like you. నువ్వు నన్ను తిట్టు, ద్వేషించు, కానీ నువ్వంటే నాకు ఇష్టం. తుమ్ ముझे डांटो या नफरत करो, लेकिन मैं तुम्हें पसंद करता हूँ. తుమ్ ముझे डांटो, నువ్వు నన్ను తిట్టు, యా లేదా, నఫరత్ కరో ద్వేషించు, లేకిన్ కానీ, మే నేను, తుమ్హే పసంద్ కర్తా హూ నిన్ను ఇష్టపడుతున్నాను. పసంద్ కర్నా ఇష్టపడడం, లేకిన్ అంటే బట్ అని వస్తుంది, కానీ. లేకిన్ మే తుమ్హే పసంద్ కర్తీ who yeah పసంద్ కర్తా who.
ఇప్పుడు మేము టీవీ చూస్తున్నాం. We are watching TV now. ఇప్పుడు అంటే అబ్, అబ్ అంటే ఇప్పుడు. హమ్ టీవీ దేఖ్ రహే హే. చెప్పాను మీకు, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఎప్పుడూ కూడా రహా, రహి, రహేల్ను ఉపయోగించి మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ హమ్ అంటే ప్లూరల్ గురించి చెప్తున్నాం. అగర్ ప్లూరల్ में बात करना हो तो రహా, రహి, రహే మే సే రహే ఆయేగా. ఒకవేళ మనం ప్లూరల్లో మాట్లాడినట్లయితే రహా, రహి, రహేల్ నుంచి రహే అనేది వస్తుంది. అభీ యా అబ్ హమ్ టీవీ దేఖ్ రహే హే, మేము టీవీ చూస్తున్నాము. We are watching. లేదు నేను చూస్తున్నాను, సింగులర్ స్త్రీలింగ్. మే టీవీ దేఖ్ రహీ హూం, I'm watching. Agar pulling హో తో మే టీవీ దేఖ్ రహా హూం, నేను టీవీ చూస్తున్నా. దేఖ్నా, దేఖ్నా మతలబ్ చూడడం, దిఖానా చూపించుట. అగలా ఎంత సమయం మిగిలి ఉంది? How much time left. ఎంత సమయం, సమయాన్ని సమయ్ యా వక్త్ అని చెప్పొచ్చు. సమయ్ యా వక్త్ దోనో సయ్యే. ఎంత అన్నప్పుడు కిత్నా, కిత్నా సమయ్ బచా హే, కిత్నా సమయ్ బచా హే. ये काम करने के लिए अभी कितना समय बचा है. ఈ పని చేయడానికి ఇంకా ఎంత టైం మిగిలింది? నాకు త్వరగా సమాధానం ఇవ్వు. Answer me quickly. త్వరగా జల్దీ, జల్దీ అంటే త్వరగా అని. సమాధానం ఉత్తర్. క్వశ్చన్ వచ్చేసి ప్రశ్న అంటాం. క్వశ్చన్ వచ్చేసి ప్రశ్న, ఆన్సర్ వచ్చేసి ఉత్తర్. ముఝే జల్దీ ఉత్తర్ దో, ముఝే జల్దీ ఉత్తర్ దో అంటే నాకు సరిగా త్వరగా ఆన్సర్ ఇవ్వు అని. నెక్స్ట్ వన్, కారణం ఏంటో తెలుసుకోవచ్చా? Can I know the reason? ఈ పని జరిగింది కదా, లేదా మీరు ఆ రోజు రాలేదు కదా, దానికి నేను కారణం ఏంటో తెలుసుకోవచ్చా? క్వశ్చన్. క్వశ్చన్ ఎప్పుడు కూడా క్యాతో స్టార్ట్ అవుతుంది లేదా క్యాతో ఎండ్ అవుతుంది. కారణ్ని కారణ్ అనొచ్చు యా వజహ్, వజహ్ యా కారణ్ దోనోం సయ్యే, రీజన్ అని వస్తుంది. తెలుసుకోవడాన్ని జాన్నా అంటాం. జాన్నా అంటే తెలుసుకొనుట. ఇక్కడ పాసిబిలిటీని చెప్తుంది, నేను తెలుసుకోవచ్చా, కెన్ అని అర్థంలో అడుగుతున్నాము. కారణ్ జాన్ సక్తి హూ క్యా యా వజా జాన్ సక్తి హూ క్యా, నేను కారణం ఏంటో తెలుసుకోవచ్చా? ఈ క్యాన్ ముందు పెట్టి కూడా మనం క్వశ్చన్ స్టార్ట్ చేయొచ్చు. క్యా మే ఇస్కి వజా జాన్ సక్తి హూ, క్యా మే ఇస్కి కారణ్ జాన్ సక్తి హూ, నేను దీనికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా? ఇస్కా వజా క్యా హై మే జాన్ సక్తి హూ, దీని కారణం ఏంటో నేను తెలుసుకోవచ్చా? నా ఆకలి తీరింది, నా స్టమక్ అంతా ఫిల్ అయిపోయింది అంటే నా ఆకలి తీరింది. మేరీ భూక్ మిట్ గయి. మిఠానా అంటే కలిపివేయడం అని చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మిట్టి మే మిటానా, మట్టిలో కలిపివేయడం. ఏదైనా ఒక బోర్డు పైన లెటర్స్ రాసి దాన్ని చెరిపేస్తున్నాము అంటే తొలగించడం అని చెప్పొచ్చు. శ్యామ్ పట్టీ పర్ అక్షర్ మిటానా అంటే ఆ బ్లాక్ బోర్డ్ మీద అక్షరాలు చెరిపేయడం. శ్యామ్ పట్టీ పర్ అక్షర్ మిటానా, అక్కడ అక్షరాలు చెరపడం. మిట్టి మే మిటానా, మట్టిలో కలిపివేయడం. అదేవిధంగా ఇక్కడ భూక్ మిటిగయ్యి అంటే ఆకలి తొలగిపోయింది అని, ఇంకంటే ఫుల్ అయిపోయింది నా పొట్టంతా. మేరీ భూక్ మిటిగయ్యి, ఆకలి అనేది స్త్రీలింగంలోకి వస్తుంది. మేరీ భూక్. క్యా భూక్ లగ రही, ఆకలేస్తుందా? మేరీ భూక్ మిట్ గయి, నాకు ఆకలి తీరిపోయింది. इसमें दो नया शब्द आए, वो क्या है कि भूख, भूख का मतलब ఆకలి. నెక్స్ట్ మిఠానా, తొలగించి వేయట. రెండు కొత్త పదాలు వచ్చినాయి, భూక్ మిఠానా. భూక్ అంటే ఆకలి, మిఠానా అంటే తొలగించి వేయట. ఇదే విధంగా మీరు కూడా ఎవ్రీడే మీ డే టు డే లైఫ్లో ఉపయోగపడే vocabulary నేర్చుకుంటూ మాట్లాడుతూ అతి సులభమైన పద్ధతిలో హిందీ నేర్చుకోవాలనుకుంటే కనుక మన VRR tutorials నుంచి every month 25th spoken Hindi online classes fresh batch start అవుతుంది. అలానే ఈ 100 డేస్లో ఏవైతే సెంటెన్సెస్ మీకు చెప్తూ ఉన్నామో ఈ ప్రతి సెంటెన్స్ కూడా తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ మూడు లాంగ్వేజెస్లో, అలానే ఎలా ప్రొనౌన్స్ చేయాలన్నది కూడా తెలుగు, ఇంగ్లీష్ ఈ రెండు లాంగ్వేజెస్లో కూడా ఒక బుక్ రూపంలో అవైలబుల్ ఉంది. బుక్ పర్చేస్ చేయాలన్నా, spoken hindi ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలన్నా ఇప్పుడే ఈ స్క్రీన్ పైన ఇస్తున్నటువంటి నంబర్ 9603339977 ఈ నెంబర్ కాల్ చేయండి. అదేవిధంగా ఇంగ్లీష్ అండ్ హిందీకి సంబంధించి VRR tutorials నుంచి వాట్సాప్ ఛానల్ కూడా ఉంది. ఈ వీడియో క్రింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇవ్వడం జరుగుతుంది. త్రూ లింక్ ద్వారా మీరు మా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎవ్రీడే కూడా మేము నేర్పించేటువంటి కొన్ని పదాలను అయితే నేర్చుకోవచ్చు. చలియే నెక్స్ట్ వన్. నేను రైల్వే స్టేషన్ బయట ఆగి ఉన్నాను. నేను రైల్వే స్టేషన్ బయట ఆగి ఉన్నాను. I stopped outside the railway station. నేను మే రైల్వే స్టేషన్ को रेलवे स्टेशन भी बोल सकते हैं। रेलवे स्टेशन के बाहर, బయట, के बाहर रुका हुआ हूँ। मैं రైల్వే స్టేషన్ के बाहर रुका हुआ हूँ. నేను రైల్వే స్టేషన్ బయట ఆగి ఉన్నాను. मैं घर के बाहर रुका हुआ हूँ. నేను ఇంటి బయట ఆగి ఉన్నాను. मैं मंदिर के बाहर रुका हुआ हूँ. నేను గుడి బయట ఆగి ఉన్నాను. ఈ విధంగా చెప్పొచ్చు. లేదా నేను బయట ఉన్నాను, రైల్వే స్టేషన్ బయట ఉన్నాను, లేదా గుడి బయట ఉన్నాను, ఇంటి బయట ఉన్నాను. అప్పుడు మే రైల్వే స్టేషన్ के बाहर हूँ, मैं घर के बाहर हूँ, मैं मंदिर के बाहर हूँ. ठीक है, समझ में आई? चलिए అగలా వాక్య. ఏమనుకుంటున్నావు నా గురించి? అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు? What do you think about me?
నీవు తుమ్ మేరే బారే మే క్యా సోచ్తే హో యా క్యా సోచ్ రహే హో. తుమ్ మేరే బారే మే క్యా సోచ్ రహే హో యా క్యా సోచ్తే హో. అసలు నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? సోచన అంటే ఆలోచించుట, అంటే ఏం ఆలోచిస్తూ ఉన్నావు నా గురించి. కే బారేమే నా గురించి, మేరే బారేమే క్యా సోచ్ రహే హో నా గురించి ఏం ఆలోచిస్తున్నావు. మీరు చెప్పినట్లే మెయిల్ చేశాను. నేను మీరు చెప్పినట్లే మెయిల్ చేశాను. I mailed as per yours. మీరు ఎలా చెప్పారో అలాగే చేశాను. ఆప్కే అనుసార్ మెయిల్ కియా, లేదా దీన్నే ఆప్నే జైసా కహా వైసే he mail Kia. ఆప్నే జైసా కహా వైసే he mail Kia. మీరు ఎలా అయితే చెప్పారో అలానే మెయిల్ చేశాను. లేదా ఆప్కే అనుసార్ మెయిల్ కియా, మీరు చెప్పిన విధంగానే మెయిల్ చేశాను. ఎందుకలా కోపంగా చూస్తున్నావు? Why are you looking at angrily? ఎందుకంత కోపంగా చూస్తున్నావు? క్యూ ఎందుకు, క్యూ వేసే అలా. మీకు చెప్పాను అలా అంటే వేసే అని, ఇలా అంటే ఐసా. క్యూ వేసే గుస్సే సే దేఖ్ రహే హో. గుస్సా కోపం, గుస్సే సే కోపంతో యా కోపంగా, దేఖ్ రహే హో. క్యూ వేసే గుస్సే సే దేఖ్ రహే హో, ఎందుకలా కోపంగా చూస్తున్నావు? గుస్సే మే హో క్యా, కోపంగా ఉన్నావా? క్యూ గుస్సా హై, ఎందుకు కోపం? ఇతనా గుస్సా క్యూ హై, ఎందుకంత కోపం? క్యూ వైసా దేఖ్ రహే హో గుస్సే మే, ఎందుకలా చూస్తున్నావు కోపంగా? నెక్స్ట్ వన్, నాకు ఎక్కిళ్ళు వస్తున్నాయి. ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి కదా, హికప్స్. I'm getting hiccups. ఈ వెక్కిళ్ళని హిచ్కీ అంటాం. హిచ్కీ. ముజే హిచ్కీ ఆ రహీ హే, ముజే హిచ్కీ ఆ రహీ హే, తోడా పానీ దేనా. నాకు ఎక్కిళ్ళు వస్తున్నాయి, కొంచెం వాటర్ ఇవ్వా. ముజే హిచ్కీ ఆ రహీ హే. నెక్స్ట్ వన్, ఒకవేళ నేను అడిగితే చెప్పాలి. If I ask you have to say. నేను అడిగితే చెప్పాలి. అగర్ మే పూచేతో కెహనా పడేగా. అగర్ if in case అని, ఒకవేళ మే పూచేతో నేను అడిగినట్లయితే కెహనా పడేగా చెప్పాల్సిందే. నేను చేయలేకపోతున్నాను. I'm unable to do it. నేను చేయలేకపోతున్నాను. మే కర్ నహీ పా రహా హూँ యా పా రహీ హూँ. మే ఏ నహీ కర్ పా రహీ హూँ యా కర్ నహీ పా రహీ హూँ, దోనో ఠీక్ హై. ఏదో చెప్పాలనుకుని ఏదో చెప్పేసా. ఏదో చెప్పాలనుకున్నాను, thinking to say something but said something else, ఏదో చెప్పేశాను. కుచ్ కెహనే కే లియే సోచ్కర్ కుచ్ ఔర్ కహ దియా. మైనే కుచ్ కెహనే కే లియే సోచా లేకిన్ కుచ్ ఔర్ కహ దియా. నేను ఏదో చెప్పాలనుకున్నా, కుచ్ కెహనే కే లియే సోచ్కర్ ఏదో చెప్పాలని అనుకుని కుచ్ ఔర్ కహ దియా ఏదో చెప్పేశా. నెక్స్ట్ వన్, అతను ఈ పని చేస్తానని చెప్పాడు. He said that he will do it. అతను ఉన్హోనే కహా కి ఏ కామ్ కరేగా. ఉన్హోనే కహా అతను చెప్పాడు, ఏ కామ్ కరేగా అతను చేస్తానని.
ఇక్కడ కీ అంటే ఎందుకని లేదా ఏమని వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఉన్హోనే కహా, అతను చెప్పాడు. కీ ఏమని చెప్పాడు? ఏ కామ్ కరేగా, ఈ పని చేస్తానని. నెక్స్ట్ వన్, నేను అలా చెప్తాను నువ్వు ఎలా అనుకున్నావు? నేను అలా చెప్తానని నువ్వెలా అనుకున్నావు? కేసే సోచా మైనా ఐసా కహుంగా. కేసే సోచా ఎలా అనుకున్నావు? మే ఐసా కహుంగా, నేను అలా చెప్తానని. How did you think I would say that? కేసే సోచా మే ఐసా కహుంగా. బాగు చేయించలేదు ఇంకా. Didn't get it fixed. నేను ఇంకా దీన్ని బాగు చేయించలేదు. ఠీక్ నహీ కర్వాయే, మైనే ఇసే ఠీక్ నహీ కర్వాయా అభి, నేను ఇంకా దీన్ని బాగు చేయించలేదు. ఠీక్ కరానా బాగు చేయించడం. నేను పైకి వెళ్ళి తాడు విప్పేస్తాను. I go upstairs and untie the rope. मैं ऊपर जाकर रस्सी खोल देती हूँ या खोल देता हूँ. రస్సీ, రస్సీ అంటే త్రాడు. ఊపర్ జానా పైకి వెళ్ళడం. ఖోల్నా open చేయడం లేదా విప్పడం. మే ఊపర్ జాకర్ నేను పైకి వెళ్ళి రస్సీ త్రాడు ఖోల్ దేతా హూ విప్పుతాను లేదా విప్పేస్తాను. నెక్స్ట్ వన్, వాళ్ళు ఇచ్చేస్తారు. They will give, way they దేంగే. వాళ్ళు ఇచ్చేస్తారు. వే దే దేంగే, వాళ్ళు ఇస్తారు. నెక్స్ట్ వన్, ఈ బాల్ బౌన్స్ అవ్వడం లేదు. The ball is not bouncing. ఏ గేంద్, బాల్ని గేంద్ అంటాం. బౌలింగ్ బ్యాటింగ్ అంటాం కదా, గేంద్ బాజీ బల్లేబాజీ. గేంద్ బాజీ అంటే బౌలింగ్, బల్లేబాజీ అంటే బ్యాటింగ్. ఇక్కడ గేంద్ అంటే బాల్. ఉచల్ నహీ రహా, బౌన్స్ అవడం ఏంటి? గెంతడం, పైకి కిందకి ఇలా గెంతుతూ ఉంటారు కదా పిల్లలు, దాన్ని ఉచలన అంటాం. ఇది కూడా ఇలా కొడుతూ ఉన్నప్పుడు బౌన్స్ అవ్వడం లేదనుకోండి, ఒక బాల్ తీసుకొని అంటే ఎయిర్ లేకపోయినా ఏ లేకపోయినా బౌన్స్ అవ్వదు. ఏ గేంద్ ఉచల్ నహీ రహా హే అంటే ఈ బాల్ బౌన్స్ అవ్వడం లేదు. మీరు ఎప్పుడైనా నన్ను ఆఫీస్లో కలవచ్చు. You can meet me in the office any time. మీరు ఎప్పుడైనా రావచ్చు, నన్ను ఆఫీస్లో కలవచ్చు. ఆప్ కభీ భీ ముఝే దఫ్తర్ మే మిల్ సక్తే హే. ఆప్ తమరు, కభీ భీ ఎప్పుడైనా కూడా, ముఝే నన్ను, దఫ్తర్ మే, దఫ్తర్ అంటే ఆఫీస్, దఫ్తర్ మే ఆఫీస్లో, మిల్ సక్తే హే కలవచ్చు. ఆప్ కభీ భీ ముఝే దఫ్తర్ మే మిల్ సక్తే హే, మీరు నన్ను ఎప్పుడైనా ఆఫీస్లో కలవచ్చు. ఈ వర్షము ఎన్ని రోజులు ఉంటుందో, ఈ వర్షము ఎన్ని రోజులు ఉంటుందో. పతా నహీ తెలియడం లేదు. ఏ బారిష్ కితనే దిన్ రహేగి, ఎన్ని రోజులు ఉంటుందో. లేదా ఏ బారిష్ కితనే దిన్ రహేగి పతా భీ నహీ చల్ రహే, ఈ వర్షం ఎన్ని రోజులు ఉంటుందో తెలియడం లేదు. ఏ బారిష్ ఈ వర్షము, కితనే దిన్ రహేగి ఎన్ని రోజులు ఉంటుందో, పతా నహీ తెలియట్లేదు.
సమయం గడవడం లేదు. గడపడం, గడవడం, బీత్నా అని చెప్పుకున్నాం మనం. బీత్నా అంటే గడవడం అని, బితానా అంటే గడుపుట, ప్రీవియస్ సెషన్లో చెప్పుకున్నాం. ఇక్కడ బీత్ నహీ రహా అంటే గడవడం లేదు. సమయాన్ని వక్త్ యా సమయం అనొచ్చు. సమయ్ బీత్ నహీ రహా, టైంపాస్ అవ్వడం లేదు. యా వక్త్ బీత్ నహీ రహా, టైంపాస్ అవ్వడం లేదు. టీవీలో ఏ ప్రోగ్రామ్ చూస్తున్నారు? Which program are you watching on TV? TV May which ఏమిటి అన్నప్పుడు కౌన్సా కార్యక్రమ్, ప్రోగ్రామ్ को कार्यक्रम कह सकते, देख रहे हैं. టీవీ में कौन सा ప్రోగ్రామ్ దేఖ్ రహే हैं? టీవీలో ఏ ప్రోగ్రామ్ చూస్తున్నారు? ఎన్నిసార్లు పంపిస్తావు? How many times will you send? నువ్వు పంపించిందే ఎన్నిసార్లు పంపిస్తావు? కితనే బార్ భేజోగే? తుమ్ కితనే బార్ భేజోగే? నీవు కితనే బార్ ఎన్నిసార్లు, భేజ్నా, భేజ్నా అంటే పంపడం, బేజోగే సింగులర్ మే బేజోగే పంపిస్తావు. లేదా ఆప్ కితనే బార్ భేజేంగే, తమరు ఎన్నిసార్లు పంపిస్తారు? నెక్స్ట్ వన్, ఎన్నిసార్లు పంపించాలి? పంపిస్తారు బేజోగే, పంపాలి భేజ్నా హే. కితనే బార్ భేజ్నా హే? How many times to send? आपको मैसेज नहीं आ रहे क्या? कितने बार भेजना पड़ेगा? और आपको మెసేజ్ नहीं आ रहे, कितने बार भेजना है? మీకు మెసేజ్ రావడం లేదా, ఎన్నిసార్లు పంపాలి? ठीक है, बस आज का 30 सेंटेंस खत्म हो गए। आप भी एक बार अच्छे से देख लेना, प्रैक्टिस भी कर लेना। अगर ये वीडियो पसंद आए तो प्लीज़ लाइक कीजिए, इस वीडियो को शेयर कीजिएगा, VRR tutorials को सब्सक्राइब कीजिए आगे वीडियोस के लिए। धन्यवाद।